జై సీతారాం. ప్రజలు రాముణ్ణే తమ రాజుగా ఎందుకు కోరుకున్నారు? ఒకటి, రాముడు పన్నెండు సంవత్సరాల ప్రాయంలోనే తాటకి అనే రాక్షసిని, ఆమె కుమారుడైన సుబాహుణ్ణి సంహరించాడు. మరో రాక్షసుడు మారీచుని లంక వరకు తరిమికొట్టాడు. సీతా స్వయంవరంలో రావణాసురుడంతటి వాణ్ణి ఓడించాడు. అంటే తమకు రాక్షసుల నుండి, అంటే ఆనాటి మాఫియా నుండి రక్షణ కల్పిస్తాడు అనే నమ్మకం ప్రజలకు ఏర్పడింది. రెండవ కారణం, దేవేంద్రుని వంచనకు, భర్త గౌతముని అకారణ ఆగ్రహానికి బలి అయి శిలగా శిలలాగా జీవిస్తున్న అహల్యకు శాప విమోచనం చేశాడు. ఆమె సంసారాన్ని చక్కదిద్దాడు. అంటే దీనులను కాపాడతాడు, వారికి న్యాయం చేస్తాడు అనే నమ్మకం ప్రజలకు కలిగింది. రామరాజ్యం ప్రజాస్వామ్యబద్ధం అనడానికి మరో ముఖ్యమైన ఘట్టం, అతి సామాన్య పౌరుడు ఒక రజకుడి అభిప్రాయాన్ని గౌరవించి రాజ్యాన్ని వదులుకోవడానికి సిద్ధమయ్యాడు శ్రీరామచంద్రుడు. అందుకు రాముడి తమ్ముళ్ళు అంగీకరించలేదు. చేసేది లేక అర్ధాంగిని దూరం చేసుకున్నాడు. అది సీతమ్మకు వేసిన శిక్ష కాదు, తనకు తాను వేసుకున్న శిక్ష. చేయని తప్పుకు తనకు తాను వేసుకున్న శిక్ష. మరో స్త్రీని పెళ్లాడలేదు. శేష జీవితాన్ని బ్రహ్మచర్యంలోనే గడిపాడు. సీత జ్ఞాపకాలతోనే గడిపాడు. మరి ఈనాడు తప్పులు కాదు, నేరాలు చేసిన నాయకులు కూడా తమ పదవులను వదులుకోవడానికి అంగీకరించడం లేదు. రామరాజ్యం ప్రజాస్వామ్యబద్ధం అనడానికి అంతకంటే ఏం కావాలి? అది రామరాజ్యం అంటే. శ్రీరాముడి అనంతరం కనీసం ఏడు వేల సంవత్సరాలు గడిచాయి. రామరాజ్యం మళ్లీ రావాలి రావాలి అని ప్రజలు కోరుకోవడమే కాని మళ్లీ రామరాజ్యం తీసుకురావడం పురుషుల వల్ల కాలేదు, ఇక కాదు కూడా. అందుకే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. కేవలం మన దేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనూ రామరాజ్యం రావాలి. మరి ప్రపంచం యావత్తూ రామరాజ్యం సాధ్యమేనా? సాధ్యమే, కానీ ముందుగా రాముడు పుట్టిన మన దేశంలో రామరాజ్యం రావాలి. మరి మన దేశంలో రామరాజ్యం సాధ్యమేనా? సాధ్యమే, కానీ ముందుగా మన ఇంటిలో రామరాజ్యం రావాలి. మరి మన ఇంటిలో రామరాజ్యం సాధ్యమేనా? సాధ్యమే, కానీ ముందుగా మన ఇంటిలోని పురుషులందరూ రామయ్యలుగా మారాలి. మరి మన ఇంటిలోని పురుషులందరూ రామయ్యలుగా మారడం సాధ్యమేనా? సాధ్యమే, కానీ అందుకు మన ఇంటిలోని సీతమ్మలు, అంటే సీతమ్మల్లాంటి పతివ్రతామ తల్లులు, మన ఇంటి మహిళామణులు నడుం బిగించాలి, ఉద్యమించాలి. ఆ ఉద్యమమే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. జై హింద్, జై సీతారాం.